జూబ్లీ హిల్స్ ఓటమి భయంతోనే సీఎం రేవంత్ రెడ్డి కంట్రోల్ తప్పి మాట్లాడుతున్నారని bjym కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు నంది వేణు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు అన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆపరేషన్ సింధూర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. కామారెడ్డి టౌన్ సీఐ నరహరి, పోలీస్ సిబ్బంది అడ్డుకున్నారు. పోలీసులు ఈ సందర్భంలో సీఎం దిష్టిబొమ్మ తీసుకొని పరిగెత్తారు. ఈ సందర్భంగా bjym జిల్లా అధ్యక్షుడు నంది వేణు మాట్లాడారు. గత రెండు సంవత్సరాల పాలనలో ఒక మంచి పని చేయకపోవడంతో ఓటు అడిగే ముఖం లేక రాష్ట్ర ముఖ్యమంత్రి సైనికులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆపరేషన్ సింధూర్ని అవమానిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం సమంజసం కాదన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో ఓటమి భయంతోనే రేవంత్ రెడ్డి బీజేపీపై, కేంద్ర మంత్రులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. రాజకీయాల్లోకి సరిహద్దు వివాదాలను, సైనికులను తీసుకురావద్దని హితవు పలికారు.